కేంద్ర ప్రభుత్వం అయితే ఢిల్లీలో ఎవరైనా సరే అక్రమ వలసదారులు, ముఖ్యంగా బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి అక్రమ వలసదారులు పిల్లలు ఎక్కడైనా చదువుతున్నారేమని అక్కడ మున్సిపల్ కార్పొరేషన్కి అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఏమో మొత్తం జల్లెడ పడుతుంది. అన్ని ప్రధాన పాఠశాలల్లోనూ, ప్రైమరీ పాఠశాలల్లోనూ మొత్తం అన్ని దగ్గరలో కూడా ఎవరైనా ఈ విధంగా బంగ్లాదేశ్కి చెందినటువంటి వారు అక్రమంగా వచ్చి, ఈ రోహింగ్యాలు, ముస్లిమ్స్ ఎవరైనా వచ్చి ఇక్కడ చదువుకుంటున్న వారు ఎవరైనా ఉన్నారా అనేది చూసి వాళ్ళనైతే జల్లెడ పట్టి మరీ వెతుకుతున్నారు. అయితే ఈ ఆదేశాల వెనక బీజేపీ కుట్ర ఉందని, కేవలం రాజకీయ దురుద్దేశంతో చేస్తున్నదని, వచ్చే ఎన్నికల్లో గెలవడం కోసం ఈ యొక్క విధానాన్ని ప్రవేశపెట్టిందని ఆమ్ ఆద్మీ పార్టీ అయితే విమర్శలు గుప్పిస్తుంది. ఇప్పుడు ఈ రెండు పార్టీల పైన ఇప్పుడు యుద్ధం అయితే నడుస్తుంది. నిజానికి వచ్చే సంవత్సరం అంటే డిసెంబర్ అయిపోతే 2025 వస్తుంది. ఈ 2025లో మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ ఢిల్లీ ఎన్నికలు ఉంటాయి, లేదా ఫిబ్రవరిలో కూడా ఉండొచ్చు. జనవరిలో నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఈ ఎన్నికల కోసం రెండు పార్టీలు అయితే తలపడుతున్నాయి. ఇలాంటి సమయంలో బీజేపీ ఇచ్చినటువంటి ఈ యొక్క ఆదేశాలని ఆమ్ ఆద్మీ పార్టీ అయితే తప్పుపడుతుంది. నిజానికి ఢిల్లీలో చాలా చాలా వరకు చాలామంది ఈ రోహింగ్యాకి సంబంధించినటువంటి పిల్లలైతే చదువుకుంటున్నారు అక్రమంగా. అంటే పిల్లలు చదువుకోవడం తప్పు కాదు, కానీ అక్రమంగా వచ్చి వలసలు వచ్చి ఇక్కడ మన దగ్గర మన రేషన్ తినేసి మన విద్యాలయాల్లో చదువుకుంటూ మన పైన బురద జల్లుతున్నారు. అమెరికా కూడా అక్రమంగా చొరబడినటువంటి భారతీయుల్ని పంపేస్తుంది. ఇప్పటికే 500 మందిని 3 ఫ్లైట్ల ద్వారా పంపేసింది. మళ్ళీ ఇప్పుడు మరికొంతమందిని జల్లెడ పట్టింది. అందులో దాదాపు 20,000 మంది అయితే దొరికారు. అంటే వాళ్ళు అక్కడి నుంచి పంపిస్తున్నారు కదా. మరి మనం ఇక్కడ చూస్తే 6-7 కోట్ల మంది ఇక్కడ అక్రమ వలసదారులు అయితే ఉన్నారు. బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి అక్రమ వలసదారులు దాదాపు 6-7 కోట్ల మంది ఉన్నారు.